హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం చిత్తూరు జిల్లాలోని వీకోట మార్కెట్ లాక్స్ అయిన బెస్ట్ క్వాలిటీ పూల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ వీడియోలో తెలిపే రేట్లు బెస్ట్ క్వాలిటీ అంటే టాప్ క్వాలిటీ ఉన్న పూల రేట్లు మాత్రమే కాబట్టి మీ యొక్క పూల క్వాలిటీని బట్టి రేట్లు పలుకుతాయని తప్పక గమనించగలరు మెరాబల్ రోస్ కేజీ రెండు వందల రూపాయలు రెడ్ కలర్ బంతి పూలు నలభై ఐదు రూపాయలు ఎల్లో కలర్ బంతి పూలు నలభై ఐదు రూపాయలు సెంటర్లో చామంతి నూట తొంభై రూపాయలు పూర్ణిమ ఎల్లో చామంతి నూట యాభై రూపాయలు ఐశ్వర్య చామంతి నూట డెబ్బై ఐదు రూపాయలు వైలెట్ చామంతి నూట అరవై రూపాయలు సుగంధ్రాలు రెండు వందల యాభై రూపాయలు కాకడాలు ఐదు వందల రూపాయలు పలికాయి వికోట మార్కెట్లో పూల యాక్షన్ రోజు ఉదయం పదకొండు గంటల నుంచి ప్రారంభిస్తారు ఇదండి ఇవాళ వీకోటా మార్కెట్ పూల రేట్ల సమాచారం మరింత సమాచారం కోసం ఎస్నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే వీడియోస్ ను లైక్ చేయండి షేర్ చేయండి నమస్కారం